అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది దేవుడు ఎఫెసీ సంఘానికి చేసినటువంటి ఆరోపణ అయి ఉంటుంది. వారి ప్రారంభ ప్రేమ మరియు అదేవిధంగా భక్తిని వారు కోల్పోయారని దేవుడు ఇక్కడ సంఘంతో మాట్లాడుతున్నాడు. ఈ లోపాన్ని, వారి యొక్క ప్రేమను భక్తిని కోల్పోయారన్నటువంటి లోపాన్ని దేవుడు గుర్తించి సంఘము తన యొక్క మొదటి స్థితిని గుర్తు చేసుకొని పశ్చాత్తాప పడి మళ్ళీ ఆ మొదటి ప్రేమను, క్రియలను చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. నాడు ఎఫెసీ సంఘంతో, నేడు నీతో నాతో దేవుని పట్ల మనకుండినటువంటి మొదటి ప్రేమను తిరిగి కలిగి దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలి. ఆమేన్.